క్యాన్సర్ ఇది ఒక ప్రాణాంతక వ్యాధి. ఈ క్యాన్సర్ పేరు వినగానే అందరిలోనూ భయం కలగటం చాలా సహజం. ఈ క్యాన్సర్ వచ్చింది అనే భయం కన్నా దీనికి చేసే ట్రీట్మెంట్ తలుచుకొని చాలా మంది భయపడిపోతారు. ఎందుకంటే ఈ క్యాన్సర్కి చేసే కీమోథెరపీ, రేడియోథెరపీ చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి. ఇలాంటి ట్రీట్మెంట్ కాకుండా మనకి జ్వరానికి ఒక చిన్న ఇంజెక్షన్తో ఫీవర్ మొత్తం తగ్గిపోయినట్టు ఈ క్యాన్సర్కి కూడా ఒక చిన్న వ్యాక్సిన్ తీసుకుంటే క్యాన్సర్ మొత్తం తగ్గిపోతే ఎంత బాగుంటుంది. ఇప్పటి వరకు అయితే క్యాన్సర్కి వ్యాక్సిన్ రాలేదు, కానీ ఫ్యూచర్లో వచ్చే హోప్ మాత్రం కనబడుతుంది. ప్రపంచంలోనే మొదటిసారిగా రష్యా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో క్యాన్సర్ కోసం ఒక వ్యాక్సిన్ తయారు చేసింది. ఈ టీకా పేరు mRNA cancer vaccine. ఇప్పటికే దీన్ని పలు రకాల జంతువుల మీద టెస్ట్ చేశారు. ఈ వ్యాక్సిన్ 80% క్యాన్సర్ కణితులను అడ్డుకున్నట్టు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇప్పుడు ఈ వ్యాక్సిన్ హ్యూమన్ ట్రయల్స్ స్టార్ట్ చేశారు. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, కిడ్నీ క్యాన్సర్ వీటి మీద ఈ వ్యాక్సిన్ చాలా ప్రభావితంగా పనిచేస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇదే కనుక సక్సెస్ అయితే రష్యా ప్రజలకు క్యాన్సర్ వ్యాక్సిన్ అందుబాటులోకి వచ్చినట్టే. రష్యాలో లక్షలాది మంది ఈ క్యాన్సర్తో బాధపడుతున్నారు. కాబట్టి ఈ వ్యాక్సిన్ కనుక సక్సెస్ అయితే మొదట రష్యా ప్రజలకి ఈ వ్యాక్సిన్ అందుబాటులోకి వస్తుంది. అది కూడా ఉచితంగా ఇచ్చే అవకాశం ఉంది. మిగతా దేశాలకు మాత్రం ఇది చాలా ఖరీదయ్యేది అయ్యే అవకాశం ఉంది. అయితే కొంతకాలం తర్వాత అయినా మనకి ఈ వ్యాక్సిన్ అందుబాటులోకి వస్తుంది. మన దేశంలో కూడా క్యాన్సర్ కేసులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ప్రతి సంవత్సరం 14 లక్షల కొత్త కేసులు నమోదవుతున్నట్టు అధ్యయనాలు చెబుతున్నాయి. గర్భాశయ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్ ఎక్కువగా నమోదవుతున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఈ రష్యన్ mRNA cancer కనుక అందుబాటులోకి వస్తే మన దేశంలోని క్యాన్సర్ రోగులకు కూడా ఉపశమనం కలిగించినట్టే. ఫైనల్ గా ఈ రష్యా క్యాన్సర్ వ్యాక్సిన్ వైద్య రంగంలోనే పెద్ద గేమ్ చేంజర్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.